తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎన్నో కథలు వినాం. కానీ ఈ వీడియోలో మీరు విని చూసే విషయాలు మీరు ఎప్పుడూ వినలేదు. శ్రీ వేంకటేశ్వర స్వామి విగ్రహం వెనక తడి రహస్యం, స్వతంత్రంగా కదిలే కిరీటం చరిత్ర, గర్భాలయంలో ఉండే అనిర్వచనీయ శక్తి, ఆలయంలో ప్రతిరోజూ జరిగే దివ్యచింతన. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు తెలియని మర్మాలను మీరే అనుభవించండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మీకు ఇప్పటి వరకు ఎవరూ చెప్పని, విని షాక్ అయ్యే రహస్యాలు చెప్పబోతున్నాను. శ్రీ వేంకటేశ్వర స్వామి ఆలయం భక్తులకు మాత్రమే కాదు, శాస్త్రవేత్తలకు కూడా ఓ గొప్ప మిస్టరీ. మీకు తెలుసా, స్వామివారి మూల విరాటుపై ఉంచిన తలపాక గోల్డెన్ కిరీటం రోజుకోసారి స్వతంత్రంగా కదులుతుంది. ఏ మూల నుంచి గాలి లేదు, కానీ కిరీటం కదలడం ఇప్పటికీ ఎవరికీ అర్థం కాలేదు. మరొక రహస్యమేమిటంటే, గర్భాలయంలో స్వామివారి విగ్రహానికి వెనుక భాగంలో అనేక శతాబ్దాలుగా తడి ఉందని పండితులు చెబుతున్నారు. ఏదైనా నీరు లేకుండా పైనుంచి బిందెలాగా తడి రావడమంటే ఇది మానవ బుద్ధికి అందని విషయం. మీరు ఆలయ పరిసరాలలో చక్కగా గమనిస్తే స్వామివారి గర్భాలయం దగ్గరకు వచ్చినప్పుడు భక్తుల గుండెలు బరువుగా మారుతాయి. ఎందుకంటే అక్కడి ఎనర్జీ లెవెల్ భూమిపై అత్యంత శక్తివంతమైనదిగా పరిగణించబడుతుంది. ఇక ఈ మాట విని మీరు షాక్ అవుతారు. స్వామివారి విగ్రహంలో ఒక చిన్న చీలిక ఉంది. కానీ ప్రతిరోజూ అర్చకులు ఆ ప్రాంతాన్ని తీర్చిదిద్దినా మళ్ళీ అదే చీలిక వస్తుంది. దీన్ని దైవీయ మర్మం అంటారు. ఎందుకంటే అది భక్తుల పాపాలు తీసుకునే మార్గమట. ఆలయంలో జరిగే తొమల సేవ, నివేదన, ఏకాంత సేవలు అన్నీ కూడా ఒక నిర్దిష్ట శాస్త్ర ప్రకారం జరుగుతుంటాయి. ఒక్క నిమిషం ఆలస్యమైనా స్వామి ఆగ్రహిస్తారట. స్వామివారి ఎదుట ప్రార్థన చేస్తే ఎందుకు చాలామందికి కన్నీళ్లు వస్తాయో మీకు తెలుసా? ఆ విగ్రహంలో దాగి ఉన్న దివ్య చైతన్యం ప్రతి హృదయాన్ని తాకేలా చేస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా స్వామి గర్భాలయంలో ఒంటరిగా నిమిషం నిలబడి చూస్తే ఆ మాయాకృషిని మీ అంతటా మీరే అనుభవిస్తారు. మాటల్లో చెప్పలేని అనిర్వచనీయమైన అనుభూతి అది. తిరుమల ఆలయం మానవ చరిత్ర కన్నా పాతది. కాని దాని రహస్యాలు ఇప్పటికీ అర్థం కానివే. ఇది దేవుడి మాయ, శ్రీనివాసుడి లీల. ఇలాంటి మరిన్ని తిరుమల